వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు పాత్రలను పోలిన పాత్రలని మనం కూడా చెప్పుకోవద్దు. నిజం, మీరు నమ్మాలి, ఇవి కల్పిత పాత్రలే. హలో ఫ్రెండ్స్, కొన్ని రకాల పుస్తకాలు రాయాలన్నా, కొన్ని రకాల టీవీ సిరీస్లు కానీ లేదా వెబ్ సిరీస్లు కానీ సినిమాలు కానీ తీయాలన్నా కేవలం కొంతమంది వల్ల మాత్రమే అవుతుంది. తాజాగా దేవకట్ట డైరెక్షన్లో వచ్చిన mayasabha అనే సిరీస్ అయితే చూశాను. సోనిలి ఓటీటీలో ఉంది ఇది. చాలా చాలా కీలకమైన ఇష్యూస్ని డిస్కస్ చేశారనిపించింది. పొలిటికల్గా ముఖ్యంగా ఈ జర్నలిజం ఫీల్డ్లో చాలా కాలం నుంచి ఉన్న సరిగ్గా గమనించిన అంశం ఏంటంటే, ఏపీ రాజకీయాల్లో, ఉమ్మడి ఏపీ రాజకీయాల్లో 1975 నుంచి 1995 దాదాపు 20 ఏళ్ళు, ఆ 20 ఏళ్ల స్పాన్ ఏదైతే ఉందో 2 దశాబ్దాలు రాజకీయంగా, సామాజికంగా, ఇంకా చెప్పాలంటే సినిమాల పరంగా చాలా ముఖ్యమైన సంఘటనలు, చాలా ముఖ్యమైన వ్యక్తులు పుట్టుకొచ్చినటువంటి దశాబ్దం అది. ఆ 2 దశాబ్దాల కాలం అనమాట. ఆ 20 ఏళ్లలో పుట్టడం అంటే, పుట్టుకొచ్చిన కాలం అంటే పొలిటికల్గా పుట్టుకురావడం. అలాంటి కీలకమైన సంఘటనలకు ఆ 2 దశాబ్దాలు ఏపీలో చాలా ముఖ్యమైనటువంటి చరిత్రే ఉంది. అయితే చాలామంది డైరెక్టర్లు వీటిల్లో కొన్ని అంశాలను తీసుకుని తమ కల్పన జోడించి డైరెక్ట్ చేస్తూ వచ్చారు. కానీ ఎంటైర్ ఇష్యూ నా 2 దశాబ్దాల కాలంలో పొలిటికల్గా ఏం జరిగింది, సామాజికంగా ఎలాంటి మార్పులకు ఏపీ అంటే ఉమ్మడి ఏపీ ప్రజలు లోనయ్యారు అనేది డిస్కస్ చేసే సిరీస్ ఇంతవరకు రాలేదు. అది కూడా ఇంత బోల్డ్గా. ఆ ప్రయత్నం మొట్టమొదటిగా చేసింది దేవకట్ట మాత్రమే. ఆర్జీవీ గతంలో కొన్ని ఇష్యూస్ని తనదైన శైలిలో తెరకెక్కించే ప్రయత్నం చేసినప్పటికీ దానిలో వ్యక్తుల్ని ఎక్కువగా ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళారు కానీ టోటల్ ఇష్యూస్ని కాదు. దేవకట్ట ధైర్యం మొట్టమొదటిసారిగా తెలుగు సినీ ఇండస్ట్రీ నుంచి చేశారని చెప్పి అని నాకైతే అనిపించింది. ఓవరాల్గా సిరీస్ చూసిన తర్వాత నాకైతే ఒకటే మాట అనిపించింది, the bold and beautiful. ఎంత అద్భుతంగా ఆ పాత్రలని గుదుకొచ్చి ఎలాగా ఒక సిరీస్ కింద మార్చడం అనేది నిజంగా చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారం ప్రస్తుతం ఉన్న సొసైటీలో నెలకొన్న సెన్సిటివ్ పరిస్థితుల నేపథ్యంలో. అలాంటిది నిజ జీవిత పాత్రలను పోలిన కల్పిత పాత్రలను సృష్టిస్తూ నిజ జీవిత పాత్రల జీవితంలో జరిగిన నిజమైన సంఘటనలను కాస్త ఫిక్షన్ జోడించి ఒకే సిరీస్గా మార్చడం అనేది మామూలు ఇష్యూ కాదు. దేవకట్ట ఆ విషయంలో 100% సక్సెస్ అయ్యారు. ఇది చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి ఇద్దరిని పోలిన పాత్రలతో కూడిన సిరీస్ అంటే వాళ్ళు అధికారికంగా ఒప్పుకోకపోవచ్చు. కాబట్టి మనం కూడా అదే లైన్లో వెళదాం. వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు పాత్రలను పోలిన పాత్రలని మనం కూడా చెప్పుకోవద్దు. నిజం, మీరు నమ్మాలి, ఇవి కల్పిత పాత్రలే. కానీ రాయలసీమలో పుట్టిన చంద్రబాబు నాయుడు పోలిన పాత్ర, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డిని పోలిన పాత్ర ఈ సిరీస్లో చాలా ప్రముఖమైన పాత్రలుగా కనబడతాయి. ఆది పినిశెట్టి చంద్రబాబు నాయుడిని పోలిన పాత్రను, అలాగే చైతన్యరావు వైఎస్ రాజశేఖర రెడ్డిని పోలిన పాత్రను పోషించారు. చాలా కీలకమైనటువంటి సంఘటనలు అన్నమాట. మీరు గమనించండి, ఆ 20 ఏళ్లలోనే ఒక పక్క చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి రాజకీయాల్లోకి వచ్చారు, ప్రముఖ నేతలుగా ఎదుగుతున్నారు. ఆ దశాబ్దాల మధ్యకాలంలోనే the great NTR రాజకీయ పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయ్యారు. ఆ దశాబ్దాల కాలంలోనే అనంతపురంలో ఫ్యాక్షన్ గొడవలు చాలా పీక్ వెళ్ళాయి. పరిటాల రవి, అంతకుముందు పరిటాల శ్రీరాములు, వీళ్ళందరూ కూడా ప్రామినెంట్గా ఎదుగుతున్నారు. ఆ దశాబ్ద కాలంలోనే విజయవాడలో అనేక సంఘటనలు జరిగిపోయాయి. చలసాని వెంకటరత్నం దగ్గర నుంచి వంగవీటి రాధ వరకు వరుస సంఘటనలు జరుగుతూ వచ్చేసాయి. ఆ దశాబ్ద కాలంలోనే ఉత్తరాంధ్రలో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, మావోయిజం లేదా నక్సలిజం పీక్ స్థాయికి వెళుతూ వచ్చింది. ఆ దశాబ్దాల కాలంలోనే ప్రజల్లో రాజకీయపరమైనటువంటి చైతన్యం చాలా బలంగా మొదలైంది. వీటన్నిటినీ కూడా ఇదే సిరీస్లో గుదిగుచ్చి చెప్పారు. ఎలాంటి సామాజిక పరమైనటువంటి మార్పులు వచ్చాయి, ముఖ్యంగా పొలిటికల్గా చాలా మంచి లక్ష్యాలతో ఎంటర్ అయిన ఇద్దరు వ్యక్తులు చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి అని మాత్రం మనం చెప్పుకోవద్దు, అవి కల్పితాలే అని మనం నమ్మేద్దాం. ఆ రెండు పాత్రలు ఎలా రాజకీయంగా ముందుకు వెళ్ళాయి, వాళ్ళు ఎలాంటి అవమానాలు ఎదుర్కొన్నారు, ఎలాంటి విజయాలు సాధించారు, ఎలాంటి పట్టుదలతో పనిచేశారు, అంత కాలంలోనూ కూడా వాళ్ళ ప్రత్యర్థులుగా మారే అవకాశాలు వచ్చినప్పటికీ వాళ్ళ ప్రత్యర్థులుగానే ఉన్నారు తప్ప ఎక్కడ శత్రువులుగా మారలేదు. తమ మధ్య ఉన్న ఆశయాలతో కూడిన స్నేహాన్ని వాళ్ళు ఎలా కంటిన్యూ చేస్తూ వచ్చారు. నిజంగా రాజకీయంగా 2009కి ముందు యాక్టివ్గా ఉన్న జర్నలిస్టులకి వాళ్ళ మధ్య ఉన్న స్నేహం గురించి తెలుస్తుంది. వాళ్ళు ఒకళ్ళని ఒకళ్ళు ఏ విధంగా గౌరవించుకునేవారు వ్యక్తిగతంగా అనేది కూడా తెలిసే ఉంటుంది. ఇప్పుడున్న రాజకీయాలకి అప్పుడున్న రాజకీయాలకి చాలా తేడా ఉంది. ఇప్పుడంటే ఖచ్చితంగా ఒకళ్ళనొకళ్ళు బూతులు తిట్టుకుందే వాళ్ళ రాజకీయ నాయకులు కాదు అనే అభిప్రాయం చాలా మందిలో ఉండిపోయింది. కొత్తగా వస్తున్న పొలిటీషియన్స్ అదే ఫాలో అవుతున్నారు. కానీ నిజంగా అప్పట్లో రాజకీయాలు ఎలా ఉండేవి, వాళ్ళు ఎలా గౌరవించుకునేవారు ఒకళ్ళు ఒకళ్ళు, అలాగే ఎలాంటి కీలకమైన సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళు ఎంత ధైర్యంగా ముందుకు వ్యవహరించారు, ఢిల్లీ పెద్దల్ని, ఢిల్లీ రాజకీయాన్ని వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారు, వాళ్ళ వర్గంలోనే ఉంటూ ఢిల్లీ రాజకీయాలను భరించాల్సిన పరిస్థితుల్లో ఉన్న పార్టీలోనే ఉంటూ కూడా తమ ఇండివిజువాలిటీని ఎలా కాపాడుకున్నారు, ఇలాంటి అంశాల గురించి చాలా బాగా డిస్కస్ చేశారు. అదే సమయంలో కుల రాజకీయాలు ఏపీని ఏ విధంగా విభజించి పారేశాయి అనేది కూడా చాలా బోల్డ్గా చెప్పుకుంటూ వచ్చారు. కాకపోతే కొన్ని లిబర్టీలు తీసుకున్నారు. ఎలాగంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అలాగే చంద్రబాబు నాయుడు వాళ్ళిద్దరు కల్పిత పాత్రలను మనం నమ్మాలి సిరీస్లో. వాళ్ళ బస్సులో వెళుతుంటే ఆ బస్సు ముందే పరిటాల శ్రీరాములను పోలిన పాత్ర హత్యకు గురవడం, అది కూడా కల్పిత పాత్రను మనం నమ్మాలి. ఖచ్చితంగా అలాంటి సంఘటనలో సినిమాటిక్ లిబర్టీలు వాళ్ళు తీసుకున్నారని చెప్పాలి. అలాగే ఒకే ఎమ్మెల్యేలుగా, ఒకే పార్టీ నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచినప్పుడు లేదా ఎమ్మెల్యేలుగా సీట్లు ఆశిస్తున్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, వంగవీటి రాధ వీళ్ళను పోలిన పాత్రలు ఒకే పార్టీలో పక్క పక్కన నిలబడి చక్కగా మాట్లాడుకుంటున్నట్టు కల్పిత పాత్ర మనం నమ్మాలి. ఇలాంటి సంఘటనలు చాలా అద్భుతంగా ఈ సిరీస్లో ఆయన ఇమిడ్చిన విధానం అయితే చాలా బాగుంటుంది. అయితే ఒకటి, ఇదంతా కల్పిత పాత్రలు అయితే ఎందుకు ఇంతలాగా దీని మీద అప్లాజ్ కావచ్చు లేదా డిస్కషన్స్ కావచ్చు ఎందుకు జరుగుతున్నాయంటే, జరుగుతాయి. ప్రపంచ సాహిత్యంలో హిస్టారికల్ ఫిక్షన్ అనే ఒక సంప్రదాయం ఉంది. గతంలో ఆర్ఆర్ఆర్ వచ్చినప్పుడు సినిమా ఇదేంటి అల్లూరి సీతారామరాజుని లేకపోతే కొమరం భీముని ఎలా చూపిస్తారా, కల్పిత పాత్రలుగా వాళ్ళని మారుస్తారా, వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ ఎప్పుడు కుదిరింది, ఆ చారిత్రక ఆధారాలు ఏంటంటూ చాలామంది వాళ్ళ మీద అంటే ఆ సినిమా టీం మీద విమర్శలు గుప్పించారు. ఇప్పటికే గుప్పిస్తూనే ఉన్నారు. కానీ అదొక commercial cinema, but historical fiction అనేది ఒకటి ఉంటుంది, మిథలాజికల్ ఫిక్షన్ అనేది ఉంటుంది. పౌరాణిక పరమైనటువంటి కల్పితాలతో కూడిన సినిమాలు మనకు వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ మహాభారతంలో ఎక్కడ మనకి మాయాబజార్ అనేది కనిపించదు. కానీ ఆ పాత్రలను తీసుకుని, మహాభారతంలో ఉన్న పాత్రలను తీసుకుని మాయాబజార్ అనే ఒక అద్భుతాన్ని సృష్టించారు కేవీ రెడ్డి. అది మిథలాజికల్ ఫిక్షన్. అలాగే హిస్టారికల్ ఫిక్షన్స్గా మనం ఆర్ఆర్ఆర్ లాంటి సినిమాలు చెప్పుకోవచ్చు. హాలీవుడ్లో ఈ ప్రక్రియ ఎప్పటి నుంచో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ రెండో ప్రపంచ యుద్ధ కాలంలో జరిగినట్టుగా చెప్పే చాలా సంఘటనలు అప్పటి పాత్రలను గుప్పిస్తూ సినిమాలు తీశారు అప్పట్లోనే. గన్స్ ఆఫ్ నవరోన్ కావచ్చు, the dirty dozen కావచ్చు, ఇలాంటి గ్రేట్ ఎస్కేప్ కావచ్చు, ఇలాంటి కల్పిత కథలతో కూడిన సినిమాలు రెండో ప్రపంచ యుద్ధానికి ముడిపడుతూ చాలా అద్భుతంగా తీశారు. వాటన్నింటిని కూడా హిస్టారికల్ ఫిక్షన్స్గా చెప్పుకుంటాం. అదేవిధంగా తెలుగులో అల్లూరి సీతారామరాజు మొత్తం నిజ జీవిత కథ అయినప్పటికీ కూడా అందులో కొన్ని సంఘటనలను కల్పిత పాత్రలుగా అప్పట్లో అందులో రూపొందించారు కృష్ణ గారు. అలాగే కొన్ని సంఘటనలు, జరగని సంఘటనలు, ఫర్ ఎగ్జాంపుల్ మేజర్ గుడాలకి అలాగే రోదర్ఫర్డ్కి అలాగే అల్లూరి సీతారామరాజుకి మధ్య క్లైమాక్స్లో జరుగుతున్న డిస్కషన్స్ అంతా కూడా అది అలాంటిది ఎప్పుడు జరగలేదు, వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎదురు పడలేదు. అయినప్పటికీ కూడా దాన్ని తెలుగు ప్రజలు ఆదరించారు. అల్లూరి సీతారామరాజు గొప్పదాన్ని ఎలివేట్ చేసే పాత్రగానే దాన్ని రూపొందించారు అప్పట్లో. సో ఇప్పుడు కూడా దేవకట్ట అదే విధంగా కొన్ని సంఘటనలను దీంట్లో ఈ సిరీస్లో ఏర్పాటు చేశారు. అలాంటి సంఘటనలు జరిగినట్టుగా చూపించారు. అయినప్పటికీ కూడా ఆ రెండు పాత్రలు, చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, ఈ రెండు కూడా కల్పిత పాత్రలు మనం నమ్మేద్దాం. ఈ రెండు పాత్రల మధ్య జరిగిన కొన్ని సంఘటనలను వాళ్ళ వ్యక్తిత్వాల్ని ఇంకా ఎలివేట్ చేసే విధంగానే రూపొందించారు. చాలా అద్భుతంగా చూడాల్సిన సిరీస్ ఇది. ఖచ్చితంగా తెలుగు వాళ్ళందరూ చూడాలి. రాజకీయాల మీద సామాజిక పరమైనటువంటి ఈ వర్గాలుగా ఏపీ విడిపోయిన, ఉమ్మడి ఏపీ విడిపోయిన విధానం, అలాగే కేసీఆర్ పొలిటికల్గా ఎంట్రీ ఇస్తున్నటువంటి సన్నివేశం, అప్పట్లో ఓన్లీ ఎన్టీఆర్ ఫ్యాన్గానే ఆయన్ని అక్కడ చూపించారు. బట్ సెకండ్ సీజన్లో ఇవన్నీ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా కేసీఆర్ పాత్ర ముందుకు వెళ్ళిన విధానం, అలాగే ప్రజారాజ్యం ఎపిసోడ్ ఇలాంటివన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనపడతాయి. అవి కూడా అప్పుడు కూడా కల్పిత పాత్రలనే మనం నమ్మేద్దాం. కానీ ఖచ్చితంగా తెలుగు వాళ్ళందరూ కూడా చూడాలి. తెలుగు రాజకీయాల మీద అవగాహన పెంపొందించుకోవాలనుకునే కొత్త తరం జర్నలిస్టులు కావచ్చు, ఫిల్మ్ మేకర్స్ కావచ్చు, ముఖ్యంగా హిస్టారికల్ ఫిక్షన్ ఎలా తీయాలి అని ఆవశ్యపడే కొత్త తరం దర్శకులు కానీ ఫిల్మ్ మేకర్స్ కానీ ఖచ్చితంగా చూడాల్సినటువంటి సిరీస్ ఇది. టెక్నికల్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ శక్తికాంత్ కార్తిక్ బీజిఎం అయితే అద్భుతంగా ఉంది. ఫిదా సినిమాలు ఇంతకుముందే తన ప్రతిభ ఆయన చూపించారు. చాలా కాలం తర్వాత ఆయనకు మళ్ళీ అంత గొప్ప అవకాశం వచ్చిందని చెప్పాలి. అలాగే వంగవీటి రాధాకి సంబంధించిన ఎలివేషన్ సీన్స్ చిన్నవైనా కూడా చాలా బాగున్నాయి. విజయవాడ రాజకీయాల్ని చాలా అద్భుతంగా ఆయన ప్రజెంట్ చేశారు. ఓవరాల్గా ఆ 2 దశాబ్దాల కాలంలో ఏపీలో జరిగినటువంటి ముఖ్యమైన సంఘటనలను చాలా బాగా చూపించుకుంటూ వెళ్ళారు. ఖచ్చితంగా అయితే చూసి తీరాల్సిన వెబ్ సిరీస్. లూపోల్స్ లేవంటే లేవని కాదు, కొన్ని ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ముఖ్యమైన సంఘటనలను చాలా రష్గా తీసేసిన, అంటే తొందర తొందరగా ముగించేసినటువంటి ఫీలింగ్ అయితే కొన్ని విషయాల్లో వస్తుంది. ఇంకొంచెం ఎలాబరేట్ చేస్తుంటే బాగుండేది అనిపిస్తుంది. అలాగే కొన్ని సంఘటనలను ఇంకొంచెం స్ట్రీమ్ చేస్తు అంటే దాన్ని కొంచెం తగ్గించుంటే బాగుండేది, క్రాప్ చేస్తుంటే బాగుండేది అనే ఫీలింగ్ కూడా చాలా మందికి వస్తుంది. బట్ ఓవరాల్గా అయితే కనుక ఖచ్చితంగా కొత్త తరం సినీ దర్శకులు ఏపీ రాజకీయాల మీద అవగాహన పెంచుకోవాలనుకునే వాళ్ళు చూసి తీరాల్సిన సిరీస్ ఇది. సోనీ లివ్లో ఉంది. దేవకట్ట మాత్రమే తీయగలిగిన వెబ్ సిరీస్ ఇది. ఖచ్చితంగా చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.